ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఊర్లలో ఒక మంచి సామెత చెప్పుకుంటామన్న, అయ్యదత్తే అమాస ఆగదని. నీతిఅయోగ్ మొట్టమొదటి సమావేశంలో గౌరవనీయులు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏం చెప్పిందంటే, టీమిండియా కెప్టెన్గా నేను 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్లేయర్లుగా అన్ని రాష్ట్రాలని సమానమైనటువంటి రీతిలో మేము అభివృద్ధి చేసినందుకు కంకణబద్ధులై ఉన్నాము. Irrespective of parties, caste, creed, race, region and religion. నువ్వు కాంగ్రెసా, తృణమూల్ కాంగ్రెసా, ఏఐడిఎంకేనా, డిఎంకేనా అని సంబంధం లేకుండా అన్ని రాష్ట్రాలకి డబ్బులు ఇస్తామని చెప్పినాం. అంతకుముందు జరిగినటువంటి సమావేశాల్లో కూడా అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పోలేదు. పోకపోతే పైసలు రాలేదా తెలంగాణకి? So whatever the official share that has to come for Telangana, whether the Chief Minister of Telangana will attend the meeting or not, that is irrespective. We are going to contribute the money under the NITI Aayog scheme also. You want to politicize the issue. రేవంత్ రెడ్డికి సమస్య ఏం లేదు కాబట్టి పొలిసైజ్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి వచ్చినా రాకున్నా నీతిఅయోగ్ సమావేశం జరుగుతుంది. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు వచ్చినా రాకున్నా ఆ రాష్ట్రాలకి డబ్బులు ఇస్తాం. మర్యాదగా వస్తే వాళ్ళ గౌరవంగా ఉంటుంది, రాకపోతే వాళ్ళ దురదృష్టం, ఏం చేస్తాం?